మా ఇంట్లో వంట నేను చేసుకుంటాను, నువ్వు వెళ్ళు.
అత్తగారికి జావ కాస్తున్నానండి.
ఆ జావేదో నేనే కాచుకుంటాను, నీ పని చూసుకో.
అది కాదండి.
నీ కాదు చెప్పేది.
అప్పుడే వంటగదిలో ప్రవేశించావా తల్లి? అవును, నీకు స్టేజ్లకి డాన్స్ చేయడమే తప్ప వంట చేయడం కూడా తెలుసా?
నీకు మహా తెలుసులే, మహిళా మండల్లో నేర్పుంటారు.
మాటలు తినగలని నేనే చేస్తాను వంట.
కుదరదు, వంట నేనే చేస్తాను.
నేనే చేస్తాను.
నీ కాదు చెప్పేది, నేనే చేస్తానని.
ఈ ఇంటికి పెద్ద కోడలు నేను, నేనే చేస్తాను.
అదేం కుదరదు.
అబ్బాబా వదిన గారు, అమ్మకి ఎలా వంట చేయాలో మా ఆవిడికి బాగా తెలుసు, అందుకని.
ఆ మాత్రం వంట మా ఆవిడికి తెలుసులేరా.
అది కదన్నయ్య, మా ఆవిడైతే కాస్త పొదుపుగా చేస్తుందని.
అంటే నేను దుబారా చేస్తానా? అలా చేసినా మా వారు తెచ్చిస్తారులేండి. చెప్పండి.
ఆహా, ఇచ్చారుగా. పార్వతీ పరమేశ్వరు లాంటి అత్తమావల్ని దిక్కులేని వాళ్ళని చేశారుగా.
మీరు మాత్రం చేసింది ఒకటి మహా.
గోపి, మీ ఆవిడ్ని కాస్త అదుపులో పెట్టుకో.
ఆ పనేదో నువ్వు చేస్తే మంచిది.
గీత, మర్యాదగా బయటికి నడు.
నేను వెళ్ళను. ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
అబ్బా ఉండండి, ఉండండి మీరు.
Hold on hold on hold on.
వదలండి.
ఏమిటన్నయ్య గారు, ఏమిటి పోటాట్లు?
అబే ఏం లేదు తమ్ముడు, వీళ్ళిద్దరిలో వంట నేను చేయాలంటే నేను చేయాలని పోటీ పడుతున్నారు అంతే.
అయ్యో, వంట చేయడానికి పోటీ ఎందుకు అన్నయ్య గారు?
తల్లిదండ్రుల సేవ.
ఆహా, హార్టీ కంగ్రాచులేషన్స్. తల్లిదండ్రులు సేవ చేయాలనే తలంపు మీ రెండు జంటలకు ఉప్పెల్లా రావడం మా మహద్భాగ్యం. పోతే మనందరిలో చిన్న అడ్జస్ట్మెంట్.
ఏమిటి?
ఆ ఖర్చు పెట్టడంలో పెద్దదని గారు ఆరితేరిన అద్వితీయులని విన్నాను, అందుకని ఇంటి ఖర్చులను వారే చూస్తారు. పోతే చిన్నదని గారు చాలా చక్కగా నృత్యం చేస్తారని విన్నాను, అందుకని వారి వంటింట్లో ఆడుతూ పాడుతూ వంటలు చేస్తారు. పెద్దన్నయ్య గారు పెద్దదనకు అసిస్టెంట్, చిన్నన్నయ్య గారు చిన్నదనకు అసిస్టెంట్. మొద్దు, నువ్వు నాకు అసిస్టెంట్. ఓకే, అందరూ ఒకేసారి ఓకే అనాలి.
ఓకే.
Okay okay.
ఏమండి, ఇంకా పప్పు రుబ్బడం కాలేదా?
లేదు గీత, డబ్బు పని చేశాను కానీ రుబ్బుడు పని మాత్రం ఎప్పుడూ చేయలేదు. అమ్మా
జన్మలో మర్చిపోలేనని పిండి వంటలు చేసి పెడతాను. నేను చూస్తాను ఏ కోడలు వాళ్ళని మెప్పిస్తుందో.
చూడు చూడు.
త్వరగా కానివ్వండి.
అమ్మా, అబ్బా, జీవితంలో ఎప్పుడూ పప్పు రుబ్బలేదు. ఇవాళ నా కర్మ కాలిపోయింది. నా వల్ల కాదు దేవుడు, నా వల్ల కాదు.
తప్పే ఉందండి, పాతిక లక్షల కోసం పప్పు రుబ్బారు. ఇంతకు పప్పు రుబ్బడం అయిందా?
ఏం రుబ్బటం ఏమిటో, రుబ్బి రుబ్బి నా జబ్బులన్నీ రోళ్లులాగా అయిపోయాయి. కాస్త అమృతాంజనం తెచ్చి కాపడం పెట్టు.
రేపు ఆ డబ్బులో వాటా వస్తే ఇవన్నీ మర్చిపోతారు.
అంతవరకు అమృతాంజనం రాయవా?
నో డార్లింగ్, అవతల నాకు వంట పనుంది, వస్తాను.
అత్తగారు, మీ చీరలు త్వరగా ఇచ్చేయండి, ఉతికి ఆరేస్తాను.
నీకెందుకులే అమ్మా శ్రమ.
మీరు కాదనకండి అత్తగారు, ఈ రోజు మీ బట్టలన్నీ నేనే ఉతికి ఆరేయాలి. రండి.
ఆగవమ్మా, ఆ పని నీ లిస్టులో లేదు.
నీ లిస్టులో ఉండేవిటి మహా? అసలు నువ్వు ఎప్పుడైనా బట్టలు ఉతికావా?
ఆ నువ్వు మహా ఉతికినట్టు.
ఆగండి, పోట్లాడుకోకండి.
శాంతి శాంతి. చూడండి వదిన గారు, శాంతియుత సహజీవనంలోనే సంసార సౌఖ్యం ఉంది. అవునా రేఖ?
ఏ
What's your problem? ఏమిటి మీ సమస్య?
ఇంట్లో బట్టలు ఉతికే పని ఎవరిదో మీరు చెప్పలేదు.
ఓహో, I'm sorry వదిన గారు, మీ సేవా తత్పరత ఎంత త్వరలో ఎంత లెవెల్కు వృద్ధి చెందుతుందని ఊహించలేకపోయాను. ఒక పని చేయండి, ఫిఫ్టీ ఫిఫ్టీ, సగం సగం.
నీళ్లు పోయండి, అలా చూస్తూ నించుంటారే.
కూడా పోయమంటావా?
ఇంకా చూస్తారేమిటండి, త్వరగా పోయండి ముందు.
బాగా బాగా సబ్బు పెట్టాలి.
ఇదిగో నీళ్ళు,
పోయండి,
ఇదిగో పట్టు.
గట్టిగా పిండి ఆరవేయండి.
అబ్బబ్బా, నీళ్లు మీద పడుతున్నాయి చూడండి.
త్వరగా వేసిరండి,
బాగా దులిపారేయండి.
అలాగే అలాగే అలాగే.
సరిగా వేయండి.
అలా వేయండి. ఇలా రండి, తొందరండి.
మళ్ళీ కానీ కానీ
వదలు, ముందు నా బట్టలు రేఖా బట్టలు ఉతకండి, మీ ఇద్దరం మ్యాట్నీకి వెళ్ళాలి.
అలాగే.
అలాగే
అలాగే.
ఉతుకుతున్నాను కదండి.
త్వరగా త్వరగా మనం మనం ఫస్ట్ వెళ్దాం.
ఏమండి, బాగా జాడించండి.
బాగా దాడిస్తున్నాను ఉండు.
అబ్బా, నీళ్ళు నా మీద వేస్తున్నారేంటండి?
మరి ఇంకెవరి మీద?
ఏమిటండి, సరిగ్గా చూసుకోండి.
గట్టిగా పిండండి.
గట్టిగా పెడుతున్నాను ఉండు.
ఏమిటండి, త్వరగా కానివ్వండి.
మ్యాట్నీకి వెళ్ళాలట.
ఎన్ని బట్టలు ఏంటో, ఎన్ని బట్టలు ఏంటి?
కానీ త్వరగా తొందరగా.
అబ్బబ్బా, మీరు కూడా ఉతకండి, త్వరగా అవుతుంది.
నాకు చేత కదా వెయ్యి.